తైత్తిరీయం తైత్తిరీయం అనేటువంటిది మహా ప్రధానమైనటువంటి మంత్రభాగం మనకి. మనం అంతా కూడా దక్షిణ దేశంలో కృష్ణ శాఖలో ఉండి ఈ తైత్తిరీయంలో ఉండేటువంటి మంత్రముల చేతనే భగవంతుని ఆరాధన చేసిన వేదాంత వాక్యాలు అందులోంచి ఎత్తి తోటలో పూలన్నీ చేసి ఏర్చు కూర్చి మాల కట్టినట్టు అవి చేసుకున్నా, ఏదో సూక్తాలన్నీ నిర్మాణం చేసి అందులో వాడుకునేందుకు ఈ మంత్రాలు ఏ ఏది తీసుకున్నా ఇందులోంచే వస్తాయి. ఇది ఈ తైత్తిరీయ భాగం. దీన్ని రక్షించిన వారు ఎవరో మీకు తెలుసా? పక్షులు. చాలా చిత్రమైన విషయం. చరిత్ర అక్కడే ఉంటుంది, చదువుతూనే ఉంటాం. పక్షుల వీటిని రక్షించింది. ఎవరు వదిలిపెడితే ఎవరు రక్షించారో, ఎవరి చేతిలోంచి? దాన్ని వదిలిపెట్టిన వాళ్ళ చేతిలోంచి పక్షులు రక్షించాయి. వాళ్ళు ఎందుకు వదిలిపెట్టవలసి వచ్చింది? మనుషుల మధ్యనే అభిప్రాయ భేదాలు, అహంకారాలు. వేదమనే గొప్ప సర్వజ్ఞం, అందరికీ కూడా పనికొచ్చే గొప్ప విద్యని అక్కడ వదిలిపెట్టి ఇతర మార్గాల్లో వేరే విద్యను సంపాదించుకోవడానికి ఒక మహర్షి ఈ విద్యను వదిలిపెట్టాడు. పక్షులు రక్షించడం అంటే ఏమిటంటే ఈశ్వరం ఈశ్వరాధీనమైనటువంటి ఈ జగత్తులో ఎంత అపురూపమైన వస్తువు ఏదైతే ఉన్నదో లుప్తం కాకూడదు కాబట్టి పక్షులను ఈశ్వరుడు ఆరే ఆదేశించాడని అర్థం. అందుకని అవి రక్షించి తిత్తిరి పక్షులని వాటి చేత రక్షించబడింది కాబట్టి తైత్తిరీయం అని దానికి పేరు వచ్చింది. మనుషులు వదిలిపెడతారు, భగవంతుడు పశుపక్షాల వల్ల కూడా రక్షిస్తూ ఉంటాడు దాన్ని. విజ్ఞానం యొక్క స్వభావం అంతే. ఇది కథ సారాంశం. మనుషులు ఏ కారణం చేతనా ఉత్తమైన వస్తువుని వదిలిపెట్టవచ్చు. ఇది ప్రజలందరికీ యుగంలో అందరికీ పనికొచ్చింది అంటే మరి భగవంతుడు చూస్తూ ఊరుకోడు, రక్షిస్తాడు. వీళ్ళు పనికొస్తుంది కదా. ఓ విద్వాంసులారా, ఓ బ్రాహ్మణులారా, మీరు వదిలిపెట్టారు, ఇదిగో పక్షులు రక్షిస్తాయి, భవిష్యత్తులో నిలబడుతుంది. అందుకని ఈ రోజు వరకు నిలబడింది ఐదు వేల సంవత్సరాల నాడు. మనకి ఇవాళ ఇవి చెప్పుకున్నాం. ప్రతి అక్షరము ప్రతి మాట విలువైనది అందులో. ఇంగ్లీష్లో కూడా రెండు మాటలు మళ్ళీ చెప్తాను, కొందరు అర్థం కాని వాళ్ళు ఉన్నారు కదా అని. Telugu. The Veda that we have heard just now was preserved and protected and handed down to us, not from the mouth of any learned Brahmins, but the Brahmins left it to the nature, deserted it, went away. It was protected by birds. The birds learned the entire text and వాళ్ళ దగ్గర ఎవరు నేర్చుకున్నారో తెలియదు మళ్ళీని, అవి ప్రకృతిలో ఉన్నాయి. తిత్తిరి పక్షులు తీసుకున్నాయి కదా, మళ్ళీ మనకి ఎలా వచ్చింది? ఆ పక్షులు ఎవరికి చెప్పాయి?
ప్రశ్నే కదా, మరి అడగాలి కదా, కంటిన్యూటీ ఇది ఆ చైన్లో అంటే ఆ పక్షులే తరువాత తైత్తిరీయ బ్రాహ్మణం అనేటువంటిది విద్యను అంతటినీ కూడా బ్రాహ్మణ వంశములలో ప్రవేశపెట్టాయి. ఆ పక్షులను ఉపాసించారు కొందరు. అది రహస్యం అక్కడ అలా జరిగింది. పక్షులకి విద్య రాగానే అవి ఎగిరిపోలేదు, అవి వాటిని రక్షించి పలుకుతున్నాయి. బ్రాహ్మణులు వాటి దగ్గరికి వెళ్ళి అది మాకేమని అడిగితే ఉపాసిస్తే ఆ పక్షుల ద్వారా వాళ్ళకి వినపడ్డాయి. మళ్ళీ శృతి అయింది అది. అందుకని ఈ రోజు వరకు మనకు ఉంది అది. అన్నీ అర్థం చేసుకోవడంలో ఉంది తమాషా. ఇది యుగారంభంలో జరిగిన గాథ. ఇందులో ఎన్నో విషయాలు ఉన్నాయి. Almost all the sentences and mantras that we use in our day-to-day worship are contained in this text. What we have heard is only a part of it, a minor part of it. Much more is yet to be heard. It is there in their minds.